Madam, welcome to Sri Latha channel. నేను ఫ్రైడ్ రైస్ తయారు చేసుకుందామని పెట్టుకున్నాను బాగానే. చూడండి, నెయ్యి వేసుకుంటున్నాను. నాకు నెయ్యితో చేసుకోవడం అంటేనే ఎక్కువ ఇష్టం. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. నేను అల్లం వెల్లుల్లి ఏంటంటే చిన్న రోట్లో దంచుకుంటాను. మిక్సీలో అంత మెత్తగా అయిపోవడం అంటే ఇష్టం ఉండదు నాకు. ఇలాగ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి దీన్ని. ఇలా వేగిపోయాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం బీన్స్ వేస్తాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి బాగా. కొంచెం మిరియాల పొడి వేస్తాను. సాల్ట్ కూడా వేసేస్తున్నాను. వేగిపోయింది. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. నేను ముందే వార్చుకున్నాను రైస్. ఎప్పుడు కూడా వార్చుకోవాలి ఫ్రైడ్ రైస్కి. ఇంకా వేస్తాను. కొంచెం క్యారెట్ తురిమి వేసుకుంటే ఇప్పుడు వేసుకోవాలి. ఫస్ట్ వేసేసుకుంటే పేస్ట్లో అయిపోతుందని నేను కొంచెం లాస్ట్లోనే వేస్తాను. హెల్త్ కాన్షియస్లు ఎక్కువ కదా, ఎందుకంటే అందులో విటమిన్స్ పాడైపోతాయని. నాకు మా పిల్లలు చిన్నప్పుడు బాక్సుల్లోకి ఇలాగే పెట్టేదాన్ని. వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళ పిల్లలకు కూడా అలాగే తయారు చేసుకుంటారు. కొంచెం గులాబీ రేకులు వేసుకోండి, బాగుంటుంది. గులాబీ రేకులు వేసుకుంటే ఒక రకమైన అదొక ఫ్లేవర్ అనమాట. గులాబీ రోజ్ వాటర్ వేసుకుంటాం కాబట్టి అలా బాగుంటుంది. టేస్ట్ కూడా డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. ఒకసారి ఏంటంటే మనకున్న వాటితోనే తయారు చేసుకోవడం. ఇవాళ కొత్తిమీర లేదు, పుదీనా లేదు, అయినా సరే నేను చేసుకోవాలనిపించింది, చేసేసాను. ఇవి ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా అని. కానీ ఇదొక టేస్ట్ బాగుంటుంది. కొంచెం నిమ్మకాయ వేసుకుంటే కొంచెం బాగుంటుంది. టమాటా సాసులు అవి అంటే వేస్తాను కానీ ఇప్పుడు లేదు ప్రస్తుతం. నేను ఎక్కువైతే ఇవి వాడను, నేను ఓన్గా చేసుకుంటే వాడతాను. కొంచెం వెనిగర్ కొద్దిగా, అది కూడా చాలా తక్కువ. నేను కొద్ది పన్నీర్ ఉంటే ఇది కారం వేసి, కారం ఉప్పు పసుపు వేసి కొంచెం వేయించుకున్నాను. ఇవి వేసుకుంటే ఫైనల్లో బాగుంటుంది. ఇదిగో చూడండి పన్నీరు లాస్ట్లో ఇలా కొంచెం కారం, ఫ్రైడ్ రైస్లో కారం వేస్తుంటే కలర్ మారిపోతుంది, బాగుంటలేదు. అందుకని ఇలా పన్నీర్ ఉంటే కొంచెం ఉంది మా ఇంట్లో, కొంచెం పాలు నేనే చేశాను.
పన్నీరు ఇలా కారంలో వేయించుకుని వేసుకుంటే కారం అనేది కవర్ అవుతుంది అనమాట. ఓకేనా? చూడండి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇలా పన్నీర్ వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా కొంచెం కారం కారంగా ఉండాలి పన్నీరు. మనం ఇందులో కారం అనేది తక్కువ వేసాను నేను, పచ్చిమిరపకాయలు వేసాను, కారం వేయలేదు. కొందరైతే కారం వేస్తారు. అలా వేసుకుని కన్నా మిల్ మేకర్ కానీ పన్నీర్ కానీ ఇలా వేయించుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా? మంగళం, నిత్య శుభమంగళం.